హాయ్ వ్యూవర్స్, సమయం ఎనిమిది గంటలైంది. మన డల్లాస్ జూ చూడడానికి వచ్చాము. Let come on, లోపలికి వెళ్ళి చూసి ఎంజాయ్ చేద్దాం. కమాన్ రండి.
ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుందే, ఎవరంట ఎదురైనది, సంతోషాలే నిండే బంధం మల్లుకుందే, ఎప్పుడంట ముడి పడినది. నేనా నేనా ఇలా నీతో ఉన్నా, అవునా అవునా అంటూ ఆహా అన్నా.
హే నచ్చిన చిన్నది మెచ్చిన తీరు ముచ్చటగా నన్ను హత్తుకుపోయే, ఓయే ఓయే ఏ ఏ ఏ ఏ హత్తుకుపోయే. చుక్కలు చూడని లోకంలోకి చప్పున నన్ను తీసుకుపోయే, ఓయే ఓయే ఏ ఏ ఏ ఏ తీసుకుపోయే.
ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుందే, ఎవరంట ఎదురైనది, సంతోషాలే నిండే బంధం మల్లుకుందే, ఎప్పుడంట ముడి పడినది. ఏ దారం ఇలా లాగిందో మరి, నీ తోడై చెలి పొంగిందే మది. అడిగి పొందినది కాదులే, తనుగా దొరికినది కానుక, ఇకపై సెకనుకొక వేడుక, కోరే కల నీలా నా చెంత చేరుకుందిగా.
హే నచ్చిన చిన్నది మెచ్చిన తీరు ముచ్చటగా నన్ను హత్తుకుపోయే, ఓయే ఓయే ఏ ఏ ఏ ఏ హత్తుకుపోయే. చుక్కలు చూడని లోకంలోకి నన్ను తీసుకుపోయే, ఓయే ఓయే ఏ ఏ ఏ ఏ తీసుకుపోయే.
ఆనందం సగం, ఆశ్చర్యం సగం, ఏమైనా నిజం బాగుంది నిజం. కాలం కదలికల సాక్షిగా ప్రేమై కదిలినది జీవితం. ఇకపై పదిలమే నా పదం నీతో, అటో ఇటో ఏ వైపు దారి చూసినా.
ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుందే, ఎవరంట ఎదురైనది, సంతోషాలే నిండే బంధం మల్లుకుందే, ఎప్పుడంట ముడి పడినది. నేనా నేనా ఇలా నీతో ఉన్నా, అవునా అవునా అంటూ ఆహా అన్నా.
హే నచ్చిన చిన్నది మెచ్చిన తీరు ముచ్చటగా నన్ను హత్తుకుపోయే, ఓయే ఓయే ఏ ఏ ఏ ఏ హత్తుకుపోయే. చుక్కలు చూడని లోకంలోకి చప్పున నన్ను తీసుకుపోయే, ఓయే ఓయే ఏ ఏ ఏ ఏ తీసుకుపోయే.
డల్లాస్ జూ పార్క్లో ఇక్కడ ప్రత్యేకత అందమైనటువంటి పక్షులు ఒకే వేదిక మీద తీసుకురావటం, అనేక రకాల వన్యప్రాణులను కూడా తీసుకొచ్చి సంరక్షిస్తున్నారు. ఇది అమెరికాలోని ఐదవ బిగ్గెస్ట్ జూ. ఇది డాలస్లో ఉన్నటువంటి జూస్లో పెద్ద జూ ఇది. దీనికి సుమారు ఐదు వందల ఎకరాల ల్యాండ్ ఉంది. దీనికి పెద్ద ఎత్తున ప్రభుత్వ పరంగా నిధులు కేటాయించి మరి పబ్లిక్ని అట్రాక్ట్ చేసే విధంగా ఇక్కడ బ్రహ్మాండంగా ఇక్కడ ఇంటర్నల్గా ట్రైన్స్ ఏర్పాటు చేశారు. అలాగే వెహికల్స్ కానీ, స్నాక్స్ కానీ, షోరూమ్స్ అన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేశారు. ఎక్కడెక్కడ కూలింగ్ వాటర్ని, కూల్ డ్రింక్స్ని కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ వన్యప్రాణుల యొక్క చరిత్రను తెలియపరిచే విధంగా బోర్డులు ఏర్పాటు చేశారు. అమెరికా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా డాలస్లోని జూని ఖచ్చితంగా మీరు చూడాల్సిన అవసరం ఉంది. నేను గతంలో సింగపూర్, మలేషియాలో కానీ అక్కడ ఇంత అందమైన జూ నేను చూడలే. అక్కడ సింగపూర్, మలేషియాలో కేవలం పక్షుల కోసం ఒక జూని ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడ అన్ని రకాలు ఇక్కడ టైగర్స్ కానీ, లైన్, చిరుత, అలాగే monkeys, different monkeys, different birds, different snakes అన్నీ కూడా ఐదు వందల ఎకరాల్లో డిఫరెంట్ యాంగిల్ చేసి ఎక్కడెక్కడికి ఒక మ్యాప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ చోట కనీసం నాలుగు నుంచి ఐదు గంటలు టైం పడుతుంది. ఇది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తున్నారు. దీనికి ఎయిటీన్ డాలర్స్ ఆర్డర్స్కి, పెద్దవాళ్ళకి పద్దెనిమిది డాలర్స్, సీనియర్ సిటిజన్కి అయితే పదిహేను డాలర్స్ వసూలు చేస్తున్నారు. మీరు అమెరికా వచ్చిన ఖచ్చితంగా డాలస్లోని ఈ జూని సందర్శించండి. ముఖ్యంగా పిల్లలు ఉంటే మాత్రం ఇయర్లీ పాస్ తీసుకోండి. సంవత్సరానికి నూట యాభై ఐదు డాలర్స్ మనం తీసుకున్నట్టయితే ఫ్యామిలీ ప్యాక్ లాగా ఇస్తున్నారు. ఇయర్లో ఎన్నిసార్లు అయినా రావచ్చు. చిన్నపిల్లలకి ఎంతో వినోదాన్ని అందించేటువంటి పార్కు ఈ డల్లాస్ జూ. ఇది జీవితంలో మనం చూడవలసినటువంటి జూ. ఖచ్చితంగా అమెరికా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా డాలస్లో జూని సందర్శించండి.
నిన్ను కోరి, నిన్ను కోరి, నిన్ను కోరి, నిన్ను కోరి కదిలే నదిలా కరిగా కనులా నిన్ను కోరి నడిచే ప్రతిదారి, నిన్ను కోరి ఎగసే నా ఊపిరి. చలియా ఓ సఖియా నిన్ను కోరి, ఓ చలియా ఓ సఖియా.
ఈరోజు మేము డాలస్ జూకి రావటం జరిగింది. నేను, మా తమ్ముడు, మా పెద్దనాన్నగారు, మా పెద్దమ్మండి అందరం. ఈ డల్లాస్ జూ అనేది స్టార్టింగ్ ఫస్ట్ రెండు జిరాఫీలు, రెండు లైన్స్తో నిర్మించడం జరిగింది. దాని తర్వాత దీన్ని దీన్ని ఎక్స్పాండ్ చేసి ఆ, ద- చాలా వరకు చాలా రకాల animals, wild animals, reptiles, birds, చాలా రకాల పాములు ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇది అమెరికాలో ఫిఫ్త్ లార్జెస్ట్ జూగా చెప్తున్నారు. ఈ డా టెక్సాస్ మొత్తం రాష్ట్రం మొత్తంలో ఇది అతిపెద్ద జూగా ఆ, పేరు పొందిన జూ. మీరు డాలస్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ జూకి రండి, మీకు లైఫ్ టైం మెమరీగా నిలుస్తుందని ఆశిస్తున్నాను. Thank you.
Wild encounter అని పెట్టి ఈ వైల్డ్ ఎన్కౌంటర్లో ప్రతి అరగంటకి కూడా ఇక్కడ షో ఏర్పాటు చేస్తున్నారు. ఆ యొక్క యానిమల్ని ఇక్కడ తీసుకొచ్చి వాటి జీవన విధానాన్ని అలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఎలా పుడతాయి, ఎలా పెరుగుతాయి, వాటి ఫుడ్ ఐటమ్స్ ఏంటి అనేది అక్కడ చక్కగా తెలియపరుస్తారు. మనం చూడాల్సిన అవసరం అంతే ఉంది. ఈ టుడే యానిమల్స్ టైం ప్రకారం మార్నింగ్ నైన్ థర్టీ నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రతి అరగంటకి కూడా ఇక్కడ ఈ షోని ఏర్పాటు చేశారు.
మనం ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గిఫ్ట్ షాప్కి వెళ్తున్నాం. ఈ గిఫ్ట్ షాప్లో ఈ మ్యాగ్నెట్స్తో అన్ని రకాల యానిమల్స్తో మ్యాగ్నెట్స్ కానీ స్పెక్టికల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. దీని యొక్క టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. దీంట్లో చిన్నపిల్లలకు కావాల్సిన టాయ్స్ అన్నీ కూడా వివిధ భంగిమల్లో వివిధ బొమ్మలతో ఇక్కడ ఏర్పాటు చేశారు. పిల్లలు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ మీరు మీ డాలర్స్ ఖర్చు పెట్టాల్సిందే. డాలర్స్ ఖర్చు పెట్టకుండా ఏం జరగదు. ఎంత చాలా బాగున్నాయి అన్నీ కూడా. పది డాలర్ల నుంచి డెబ్బై డాలర్ల దాకా ఇక్కడ ఏర్పాటు చేశారు. బొమ్మలన్నీ కూడా ఇక్కడ టెక్సాస్లోని యానిమల్స్ అన్నీ కూడా ఇక్కడ ప్రతిబింబించే విధంగా ఈ బొమ్మలన్నీ కూడా ఉన్నాయి. ప్రతి వస్తువు మీద కూడా మనం చూసినట్టయితే ఒక ఐటమ్ మన ఇంట్లో పెట్టుకుంటే మనం డాలస్లో ఉన్నాము, డాలస్లో పార్క్ చూసామనే అనుభూతి తరతరాలకి గుర్తుండిపోతుంది. కాబట్టి టెక్సాస్లో జూకి వచ్చినప్పుడు ఖచ్చితంగా గిఫ్ట్ షోరూంలో మనం వెళ్ళాల్సిందే. అక్కడ ఒక ఐటెం కొనుగోలు చేసినట్టయితే మన ఇంట్లో మన ఫ్రిడ్జ్ మీద కానీ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా చక్కగా మనకి లైఫ్ లాంగ్ ఒక మెమరీగా ఉండిపోతుంది. ఉదయం ఉదయం ఎనిమిది గంటలకు వచ్చాం, పన్నెండు అయిపోయిన టైము. నాలుగు గంటలు ఈ యొక్క డాలస్లో జూని చాలా చక్కగా ఎంజాయ్ చేసాం. మరి వెళ్ళేప్పుడు కూడా thank you for visiting today అని చెప్పి మంచి బోర్డును ఏర్పాటు చేశారు. ఈ డాలస్ జూలో ఎక్కడెక్కడ welcome బోర్డులు కానీ, అలాగే అసిస్టెన్స్ చాలా బాగుంది. ఇక్కడ మనం దేనికోసం ఎదుర్కోకర్లేదు. సీనియర్ సిటిజన్స్కి, హ్యాండిక్యాప్స్కి వీల్ చైర్లు పెట్టారు. అది నూట యాభై డాలర్ కట్టినట్టయితే వీల్ చైర్స్ కూడా వాళ్ళు ఇస్తున్నారు. అదే ఎంట్రన్స్ వ్యూ మనం చూస్తున్నాం కూడా ఎంట్రన్స్ మూడు ఎంట్రన్స్లు పెట్టారు. అక్కడ టికెట్ తీసుకుని మనం లోపల రావాలి. లోపల బయట పార్కింగ్, విశాలం కార్ పార్కింగ్ పెట్టారు. మరి లోపల చూసిన తర్వాత అంతా అయిన తర్వాత బయటకు రావడం కూడా ఇదే వే. కాబట్టి ఇన్కమ్ లోపలికి వచ్చేవాళ్ళు ఇటేపు, బయటికి వెళ్ళే రైట్ సైడ్ ఎగ్జిట్ వే పెట్టారు. దీంతో వాళ్ళతో మన డాలస్ జూ యాత్ర పూర్తయింది. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.